Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము TET D.Sc రాస్తున్నటువంటి స్టూడెంట్స్కి English Grammar అనమాట. ఇంతకుముందు వీడియోలో మనం నౌను, ఆర్టికల్స్, తర్వాత ప్రిఫిక్స్, సఫిక్స్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం VERB గురించి తెలుసుకుందాం. VERB అంటే హిందీలో క్రియ అంటాం అనమాట. क्रिया का वह है जो कि सब्जेक्ट के कार्य या अवस्था के बारे में जानकारी प्राप्त कराती है. క్రియ VERB అంటే ఏంటంటే కర్త చేసేటటువంటి పనిని తెలియజేసేటటువంటి వర్డ్ ఏదైతే ఉందో అది క్రియ, VERB అని చెప్తాం అనమాట. He is a doctor, ఇందులో ఈజ్ అనేది VERB. అలాగే she played cricket, played అనేది VERB అనమాట. This boys seems tired, seems అనేది VERB అనమాట. ఇక్కడ మనకి సబ్జెక్ట్ కే బారే మే బతాయా గయా హై అంటే కర్త గురించి, కర్త ఏం చేస్తున్నాడో తెలియజేస్తుంది అనమాట. VERB ఏక్ సే జ్యాదా భీ హో సక్తి హై. ఇక్కడ మనకి వెర్బ్స్ ఒకటి కంటే ఒక్కొక్కసారి ఎక్కువ కూడా ఉండొచ్చు అనమాట, రెండు అట్లా కూడా ఉండొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, she is writing a letter. ఇక్కడ is writing రెండు వెర్బ్స్ వచ్చినాయి అనమాట. Is writing. He has been writing a letter, ఇక్కడ హ్యాస్ బీన్ రైటింగ్ రెండు వచ్చినాయి అనమాట. ఇట్లా VERB ముఖ్యతః తీన్ ప్రకార్కి హోతీ హై. అయితే ఇప్పుడు మనం VERB అంటే ఏంటో తెలుసుకున్నాం. పనిని తెలియచేసేది క్రియ అనమాట. కర్త యొక్క పని, కర్త ఏం చేస్తున్నాడో అది తెలియచేయటమే VERB. ఇప్పుడు క్రియ ఎన్ని రకాలుగా ఉన్నాయి దాని గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యతః తీన్ ప్రకార్కి హోతే హై. ఈ క్రియలు ఎన్ని రకాలు ఉంటాయంటే ముఖ్యంగా మూడు రకాలు అనమాట. అవి ఏంటంటే ట్రాన్సిటివ్ VERB, దీన్నే హిందీలో సకర్మక క్రియ అంటాం. రెండు ఇంట్రాన్సిటివ్ VERB, దీన్ని అకర్మక క్రియ అంటాం హిందీలో. ఇంకొకటి యాక్సిలరీ VERB, దీన్ని సహాయక క్రియ అంటాం. మూడు రకాలన్నమాట verbs, three kinds of verbs అనమాట. Number 1 transitive, number 2 intransitive, number 3 auxiliary verbs. అయితే ఇప్పుడు వీటి గురించి ట్రాన్సిటివ్ అంటే ఏంటి, ఇంట్రాన్సిటివ్ అంటే ఏంటి, యాక్సిలరీ అంటే ఏంటి అని అవి మనం ఉదాహరణతోటి తెలుసుకుందాం. ఇక్కడ మనకి ట్రాన్సిటివ్ అంటే సకర్మకు, ఇంట్రాన్సిటివ్ అంటే అకర్మకు, యాక్సిలరీ అంటే సహాయక క్రియలు అన్నమాట. ట్రాన్సిటివ్ జిస్కా ప్రభావ్ కర్మ పర్ పడే సకర్మక్. ఇక్కడ మనకి ప్రభావం, పని యొక్క ఫలితము దేని మీద పడుతుందంటే కర్మ మీద పడుతుంది అనమాట, ఆబ్జెక్ట్ మీద అనమాట.
ఈ ఫలితం ఎప్పుడైతే కర్మ మీద, ఆబ్జెక్ట్ మీద పడుతుందో అది ట్రాన్సిటివ్ VERB అవుతుంది. దాన్నే మనం హిందీలో సకర్మక క్రియ అంటాము. Mohan killed the snake. Killed అంటే చంపబడటం. ఏది చంపబడింది అంటే పాము చంపబడింది. ఇక్కడ మోహన్ అనేది సబ్జెక్టు, కర్త అనమాట. స్నేక్ అనేది ఆబ్జెక్టు, కిల్డ్ అనేది VERB. అయితే ఇక్కడ చంపబడటం ఎవరు అనుభవించింది అంటే స్నేక్ అనమాట. కాబట్టి ఇక్కడ కర్మ అనమాట. అయితే ఇక్కడ ది సకర్మక క్రియ అయిందనమాట. కర్మ ఉంది కాబట్టి సకర్మక క్రియ అయిందనమాట. ఇంట్రాన్సిటివ్ VERB జిస్కా ప్రభావ్ కర్త పర్ పడే అకర్మకు. దీని యొక్క ప్రభావం ఫలితము కర్త మీదే పడుతుందన్నమాట. సీత is laughing, నవ్వుతుంది. ఎవరు నవ్వుతున్నారంటే సీత అనే. అక్కడ నవ్వేది సీత అనే, దాని ఫలితం కూడా సీతే అనుభవిస్తుంది అనమాట. అయితే ఇక్కడ మనకి కర్మ అనేది ఏమీ లేదనమాట. ఇంట్రాన్సిటివ్లో కర్మ ఉండదన్నమాట, ట్రాన్సిటివ్లో కర్మ అనేది ఉంటుంది. అలాగే రామ్ is singing, Ram పాడుతూ ఉన్నాడు. ఇక్కడ క్వశ్చన్ రమేష్ ఏట్స్ యాపిల్. ఇక్కడ రమేష్ ఏట్స్ యాపిల్, యాపిల్ తింటున్నాడు అనమాట రమేష్ అనేది. ఈ వాక్యంలో ఉన్నటువంటి ఈట్స్ అనే VERB ఏంటి అంటే యాక్సిలరీ వెర్బా, ఇంట్రాన్సిటివ్ వెర్బా, ట్రాన్సిటివ్ వెర్బా, హెల్పింగ్ వెర్బా. అంటే ఇక్కడ తింటున్నాడు, ఏం తింటున్నాడు అంటే యాపిల్ తింటున్నాడు. ఇక్కడ మనకి ఆబ్జెక్ట్ అనేది ఉందన్నమాట. కాబట్టి ఆబ్జెక్ట్ ఉంటే దాన్ని ఏమన్నాం? సకర్మక. సకర్మక అంటే మనం English లో ట్రాన్సిటివ్ VERB అనమాట. ఇప్పుడు మీకు చాలా సింపుల్గా VERB సకర్మక అంటే ట్రాన్సిటివా, ఇంట్రాన్సిటివా, లేకపోతే సకర్మక అకర్మక, దీన్ని ఎలా తెలుసుకోవాలి అంటే క్రియని చాలా జాగ్రత్త సింపుల్గా ఇది గుర్తుపెట్టుకుంటే మనం ఆ VERB ఏంటో మనకు తెలిసిపోతుంది అనమాట. క్రియని మనం దేనిని వేనిని అని ప్రశ్నిస్తే మనకి సమాధానం వస్తే అది ట్రాన్సిటివ్, సమాధానం కనుక రాకపోతే అది ఇంట్రాన్సిటివ్ అని చెప్పి అంటాం అనమాట. ఇక్కడ చూడండి, మోహన్ కిల్డ్ the snake అన్నాం. కిల్డ్ అంటే చంపెను, చంపెను దేనిని చంపెను, వేనిని చంపెను అన్నాం అనుకోండి. దేనిని చంపాడు? స్నేక్. మనకు ఆన్సర్ వచ్చేసింది కాబట్టి ఇది ట్రాన్సిటివ్ అనమాట. సీత is laughing, నవ్వెను. లాఫింగ్ అంటే నవ్వెను. దేనిని నవ్వెను, వేనిని నవ్వెను అంటే దేనిని నవ్వెను అంటే మనకి ఆన్సరు రాదనమాట. కాబట్టి ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది లేదు, ఇది అకర్మక క్రియ. సింగింగ్ పాడెను.
దేనిని పాడెను అంటే ఇక్కడ మన వాక్యంలో ఆన్సర్ అనేది కర్మ అనేది లేదనమాట. ఒక విధంగా చెప్పాలంటే ఇది ట్రాన్సిటివే వస్తుంది సింగింగ్ అనేది. ఎందుకంటే పాడెను, దేనిని పాడెను అంటే పాటని పాడెను అని ఆన్సర్ వస్తుంది. కానీ ఇక్కడ మనకి VERB కర్మ అనేది లేదనమాట. అందుకని దీన్ని ఇంట్రాన్సిటివ్లో చూపించామన్నమాట. ఇక్కడ రమేష్ ఎయిట్స్ యాపిల్, యాపిల్ని తిన్నాడు. దేనిని తిన్నాడు, వేనిని తిన్నాడు అంటే యాపిల్ని తిన్నాడు. కాబట్టి ఇక్కడ కర్మ అనేది మనకి ఉంది. కాబట్టి ఇది సకర్మకం అయిందనమాట, ట్రాన్సిటివ్ VERB అయింది. థర్డ్ వన్ యాక్సిలరీ వెర్బ్స్, అంటే వీటిని హిందీలో మనం సహాయక క్రియలు అంటాం అన్నమాట. ఈ యాక్సిలరీ వెర్బ్స్ ఎన్ని ఉంటాయంటే 24 ఉంటాయన్నమాట. ఎన్ని ఉంటాయి? 24 అన్నమాట. అవి ఏంటంటే మనం am, is, are, was, were, have, has, had, do, does, did, shall, should, will, would, can, could, may, might, ought, need, dare, used, ఇవన్నీ కూడా మనకి యాక్సిలరీ వెర్బ్స్ అన్నమాట. ఇవి వీటి గురించి మనకు అంత అవసరం లేకపోయినా how many verbs are in there auxiliary verbs అంటే 24 అనేది ఆన్సర్. అది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అనమాట. వెర్బకే ప్రయోగ రూల్స్ అనమాట. వెర్బ్స్ని ఎలా ప్రయోగించాలి? మే మైట్ కా ప్రయోగు, may I go home, you may to home. ఇవి రెండు కూడా అనుమతిని అడుగుతున్నాయి అనమాట. May I go home, నేను వెళ్ళనా అని అనుమతి అడుగుతున్నాయి అనమాట. He might succeed, ఇది సంభావన అంటే జరుగుతుందని ఆశించడం అనమాట. తను విజయాన్ని సాధిస్తాడు అని ఆశిస్తూ ఉన్నాం అనమాట, సంభావన. జబ్ దో సింగులర్ నౌన్ ఆయే తో ఉస్కే లియే ప్లూరల్ VERB ఆయేగి. రెండు సింగులర్ నౌన్స్ వరకు వస్తే అక్కడ మనకి VERB ప్లూరల్ బహువచనంలో ఉంటుందన్నమాట. Ravi and Gopal are good friends. ఇక్కడ రవి గోపాల్ రెండు సింగులర్ నౌన్సే, కానీ రెండు వచ్చినప్పుడు ఇక్కడ మనం వెర్బ్ని ప్లూరల్లో ఉపయోగించాలన్నమాట. అది ఆర్ అనేది ఉపయోగించామన్నమాట. తర్వాత నెక్స్ట్ అన్కౌంటబుల్ నౌన్ కే సాత్ హమేషా సింగులర్ VERB యూజ్ హోగి. అన్కౌంటబుల్ అంటే మనం కొన్ని లెక్కించలేమన్నమాట. ఆ లెక్కించలేనటువంటి వాటికి ఎప్పుడూ కూడా మనం వెర్బ్ని సింగులర్గానే ఉపయోగించాలి. అదేంటే వాటర్ is pure, water దాన్ని లెక్కించగలుగుతామా? లేదనమాట, లిక్విడ్ అనమాట అది. కాబట్టి వాటర్ is pure, ఇక్కడ ఈజ్ అనేది సింగులర్ VERB అనమాట. అలాగే కాఫీ is hot, కాఫీని కూడా మనం లెక్కిస్తామా అంటే లెక్కించడానికి వీల్లేనటువంటిది. కాబట్టి ఇక్కడ వెర్బ్ని సింగులర్ రూపంలో రాయాలన్నమాట.
जब दो सिंगुलर नाउन आए तो यदि वे तीसरे पर फर्क डाले तो సింగులర్ VERB. ఇక్కడ రెండు సింగులర్ నౌన్స్ వచ్చి అది మూడో దాని మీద ఆధారపడ్డా కూడా అక్కడ మనం సింగులర్ వెర్బ్ని మాత్రమే ఉపయోగించాలన్నమాట. Ravi and Gopi is my good friends. Ravi వేరు, గోపి వేరు, ఇక్కడ నేను అంటే ఇక్కడ 3 క్యారెక్టర్స్ వచ్చినాయి, కానీ ఇక్కడ మనం ఉపయోగించాల్సింది VERB సింగులర్ రూపమే ఈజ్ అనమాట. Ravi and Gopi is my good friends. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం? Ravi and Gopal are good friends. ఇక్కడ ఇద్దరే వచ్చారు, కానీ ఇక్కడ మూడో పర్సన్ వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ మనకి సింగులర్ రూపమే ఉపయోగించాలి. మెనీ కే సాత్ ప్లూరల్ VERB. మెనీ అనేది వచ్చినప్పుడు మాత్రం వెర్బ్ని ప్లూరల్ రూపంలో బహువచనంలో రాయాలి. Many girls are studying in college. Are అనేది బహువచన రూపం అన్నమాట, ప్లూరల్ రూపం. మెనీ వచ్చినప్పుడు అక్కడ VERB అనేది ఎప్పుడు కూడా ప్లూరల్ రూపంలో రాయాలి. ఇక్కడ మనం యాక్సిలరీ వెర్బ్స్ ఎన్ని అంటే 24 అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండు సింగులర్ నౌన్స్ వస్తే కనుక అక్కడ వెర్బుని ప్లూరల్ రూపంలోనే రాయాలి. అన్కౌంటబుల్ నౌన్స్ వచ్చినప్పుడు మాత్రం వాటర్, కాఫీ, లిక్విడ్స్ అలా ఏమన్నా వచ్చినప్పుడు సింగులర్ VERB రాయాలి. అలాగే రెండు సింగులర్ వెర్బ్స్తో పాటు మూడవ VERB కూడా ఉంటే, మూడవ నౌన్ అనమాట, రెండు సింగులర్ నౌన్స్తో పాటు వే తీసరే పర్ ఫర్క్ డాలేతో మూడో దాని మీద ఆధారపడి ఉన్నప్పుడు అక్కడ మనం VERB మాత్రం సింగులర్ రూపంలోనే రాయాలి. మెనీ వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడు VERB ప్లూరల్లోనే రాయాలి. అంటే ఇక్కడ మనం రెండు చోట్ల ప్లూరల్ రాస్తున్నాం. ఎక్కడంటే సింగులర్ నౌన్ రెండు సార్లు వచ్చినప్పుడు అక్కడ ప్లూరల్ రాస్తున్నాము, మెనీ వచ్చినప్పుడు ప్లూరల్ రాస్తున్నాము, తర్వాత అన్కౌంటబుల్ వచ్చినప్పుడు సింగులర్ రాస్తున్నాము. రెండు సింగులర్ నౌన్స్ వచ్చి మూడోది అని మీద ఆధారపడి ఉంటే అక్కడ మూడో దాని తేడా తెలుస్తూ ఉంటే కలిపినప్పుడు ఇక్కడ కూడా మనం సింగులర్ వెర్బ్నే ఉపయోగిస్తున్నాం అన్నమాట. ఇవి నెక్స్ట్ ADVERBs. ADVERB అంటే క్రియా విశేషణ అంటాం అన్నమాట హిందీలో. ఈ ADVERB అంటే ఏంటంటే VERB యొక్క విశేషతని తెలియజేసేది, అంటే క్రియ యొక్క విశేషతని తెలియజేసేది ADVERB అనమాట. English లోకి వచ్చేటప్పటికి విశేషణానికి విశేషణంగా చెప్పేది కూడా ADVERB కిందే వస్తుందన్నమాట. క్రియా విశేషణ వే హై క్రియాకి విశేషత బతాతే హై. క్రియా విశేషణ ఏంటంటే క్రియ యొక్క విశేషతను తెలియజేస్తుంది, వే క్రియా విశేషణ होते हैं। संज्ञा या सर्वनाम की विशेषता बताता है वह విశేషణ होता है। నామవాచకం కానీ సర్వనామం కానీ విశేషతను తెలియజేస్తే అది విశేషణ అవుతుంది. క్రియ యొక్క విశేషతను తెలియజేస్తే విశేషణ అవుతుంది. విశేషణకి విశేషత తెలియజేసినా కూడా అది క్రియా విశేషణే అవుతుందన్నమాట.
ఉదాహరణ ఎగ్జాంపుల్ ఏంటంటే రామ్ తేజ్ దౌడతా హై, రామ్ రన్స్ ఫాస్ట్. ఇక్కడ తేజ్ English లో వచ్చేప్పటికి ఫాస్ట్ అనేది ADVERB అనమాట. రన్స్కి విశేషణంగా వచ్చిందనమాట. రన్ పరిగెత్తుతున్నాడు, ఎలా పరిగెత్తుతున్నాడు అంటే వేగంగా. కాబట్టి ఇక్కడ ఫాస్ట్ అనేది Hindi లో వచ్చేప్పటికి తేజ్ అనేది క్రియా విశేషణం. రాము వాక్స్ స్లోలీ, నడుస్తున్నాడు. ఎలా నడుస్తున్నాడు అంటే స్లోగా నడుస్తున్నాడు. నడవటానికి విశేషణం స్లో అనమాట. కాబట్టి ఇక్కడ ADVERB వచ్చేటప్పటికి స్లోలీ అనమాట. వా బహుత్ అచ్చా లడకా హై, ఇక్కడ మనకి he is very good boy అనమాట. ఇక్కడ నౌన్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకి బాయ్ అనేది వచ్చింది. యాడ్జెక్టివ్ ఏంటంటే విశేషణము గుడ్, అచ్చా లేకపోతే గుడ్ అనమాట. ADVERB ఏంటంటే వెరీ, వెరీ అనేది ఇక్కడ విశేషణానికే విశేషణం వచ్చింది కాబట్టి ఇది ADVERB కింద తీసుకోవాలన్నమాట. వెరీ అనేది గుడ్ అనేది యాడ్జెక్టివ్ అయితే వెరీ అనేది ADVERB కింద వస్తుందన్నమాట. इसमें एडजेक्टिव की విశేషత బతా दी है, యాడ్జెక్టివ్కి విశేషతని తెలియజేస్తుంది అనమాట. రామ్ బహుత్ తేజ్ దౌడతా high, Ram runs very fast. ఇక్కడ ADVERB ఏంటంటే ఫాస్ట్ అనమాట. Ram runs very fast, ఇక్కడ నౌన్ ఏంటంటే రామ్ అనమాట. VERB ఏంటంటే రన్స్. ఇక్కడ ADVERB వచ్చేటప్పటికి వెరీ ఫాస్ట్, వెరీ ఫాస్ట్ అనమాట. ఇక్కడ రెండు విశేషణాలు వచ్చినాయి అనమాట, క్రియా విశేషణాలు. వెరీ ఫాస్ట్ विशेषण को इस तरह की विशेषण को Hindi में प्रविशेषण कहते हैं। ఇక్కడ बहुत तेज दौड़ता है, రామ్ बहुत तेज दौड़ता है అన్నాం. తేజ్ అనేది క్రియా విశేషణం, దీనికి విశేషణం వచ్చింది బహుత్. కాబట్టి ఇక్కడ బహుత్ని ఏమంటామంటే మనం Hindi లో ప్రవిశేషన్ అంటాం అనమాట. ప్రవిశేషన్ అంటాము. ఇక్కడ మనకి English వచ్చేటప్పటికి వెరీ ఫాస్ట్ అనేది యాడ్వర్బ్స్ కింద వస్తుందన్నమాట. विशेषण की विशेषता बताने वाले शब्दों को प्रविशेषण कहते हैं। ADVERB ఆఫ్ క్వాంటిటీ, క్వాంటిటీని తెలియజేసేది ADVERB అవుతుంది. ఎనఫ్ అంటే మాత్ర తెలియజేయడం అనమాట. She is kind enough, ఇక్కడ ఎనఫ్ అనేది ADVERB అనమాట. అట్లాగే టైం, టైం he comes here daily, daily అనేది ఇక్కడ మనకి ADVERB అనమాట. ఇక్కడ మనకి ADVERB అయిపోయింది. క్రియ యొక్క విశేషతను తెలియజేసేది ADVERB అవుతుంది. తర్వాత విశేషణానికి విశేషణం చెప్పేది కూడా ADVERB కిందే వస్తుందన్నమాట. ఇలా విశేషణానికి విశేషణం చెప్పేదాన్ని మనం Hindi లో ప్రవిశేషన్ అని చెప్పేసి అంటాం అన్నమాట.
నెక్స్ట్ ఇంకొక గ్రామర్ పాయింట్ ఏంటంటే వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్. అంటే 2-3 పదాలకి లేకపోతే 4-5 పదాలకి ఒకే వర్డ్ వచ్చేటటువంటి దాన్ని వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ అంటాం. మనం హిందీలో అయితే ఏక్ శబ్దమే లిఖనా అంటాం అనమాట. అవి ఏంటో కూడా కొంచెం నేర్చుకుందాం మనం. ఎగ్జామ్స్లో ఇవి కూడా మనకి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. Animals live both and on land and water. Land మీద వాటర్లో నివసించే వాటిని ఏమంటామంటే యాంబిబియో అంటాం. వీటిని హిందీలో మనం ఉభయచర్ అంటాం అనమాట. యాంబిబియో అంటాం. యానిమల్స్ లివ్ ఆన్ వాటర్, వాటర్లో ఉండే వాటిని ఏమంటామంటే ఆక్వాటిక్స్ అంటాం. ఇటు జలచరాలు అంటాం అనమాట. Animals which gives milk, milk పాలు ఇచ్చేటటువంటి ఏమంటే మ్యామల్స్ అంటాం అనమాట. యానిమల్స్ హ్యావింగ్ 2 feet, రెండు కాళ్ళు ఉన్నటువంటి జంతువులను ఏమంటే బైపిడ్ అంటాం అనమాట. వన్ who hates women, ఉమెన్స్ని హేట్ చేసే వాళ్ళని ఏమంటే మిసోగనిస్ట్ అంటాం అనమాట. వన్ who loves women, ఉమెన్ని love చేసేటటువంటి వాళ్ళని ఏమంటారంటే ఫిలోగైనిస్ట్ అని అంటాం అన్నమాట. Philogynist. One who hates learning, learning అంటే చదువు అంటే అసహించుకునే వాళ్ళని ఏమంటామంటే మిసోలాజిస్ట్ అంటాం అనమాట. Study of animal and plants, plants గురించి యానిమల్స్ గురించి స్టడీ చేసే వాళ్ళని ఏమంటామంటే మోరోఫాలజీ అంటాం అనమాట. Morphology. Study of formation new words, new words నేర్చుకునే వాళ్ళని ఏమంటామంటే న్యూలాజీ అంటాం అనమాట. Neology. A group of islands, islands యొక్క సమూహాన్ని ఏమంటారంటే క్లస్టర్స్, అదే హిందీలో ద్వీప సమూహం అంటాం అనమాట. ద్వీప సమూహం. A sleeping rooms, class, college, public places. Sleeping rooms క్లాసుల్లో కానీ కాలేజీలో కానీ పబ్లిక్ ప్లేస్లో కానీ ఏమంటామంటే డార్మిటరీ అంటాం అనమాట. శయన కక్ష, డార్మిటరీ అని చెప్పి అంటాం. A place where bees are kept, bees honey bees అనమాట. బీస్ ఈగలు ఉండేటటువంటి చోటుని ఏమంటారంటే ఎపియరీ అంటాం అనమాట. A place where birds are kept, పక్షులు ఉండేది ఏవియరీ. ఎపియరీ అంటేనేమో బీస్ ఉండేది, బర్డ్స్ ఉండేదేమో aviary. A place where grain kept, grain అంటే గడ్డి అనమాట, గ్రానరీ అంటాం అనమాట. స్టడీ ఆఫ్ ఇన్సెక్ట్స్, ఇన్సెక్ట్స్ గురించి స్టడీ చేస్తే యాంటీమాలజీ అంటాం అనమాట. Entomology. One who attack first, first attack చేసే వాళ్ళని ఏంటంటే అగ్రెసర్ అంటాం అనమాట. అనేబుల్ టు పే, బ్యాంక్రప్ట్ అంటాం అనమాట. చెల్లించలేని వాళ్ళని బ్యాంక్రప్ట్. సైన్స్ ఆఫ్ స్టార్ అంటే గ్రహాల గురించి ఆస్ట్రాలజీ అనమాట. ఏమంటామంటే సైన్స్ ఆఫ్ స్టార్ని astrology. A man having qualities of women, women qualities ఉన్నటువంటి వాళ్ళని ఏమంటాం అంటే ఎఫిమినేట్ అంటాం అనమాట. ఎఫిమినేట్.
Good for others, others కంటే మంచి వాళ్ళని ఏమంటారంటే బెనోవోలెంట్, బెనోవోలెంట్ అంటాం అనమాట. వాంట్ ఆఫ్ స్లీప్ ఏమంటారంటే ఇన్సోమానియా అంటాం. సైన్స్ ఆఫ్ వెయిట్ మెట్రాలజీ అంటాం. సైన్స్ ఆఫ్ వెయిట్ని మెట్రాలజీ. సైన్స్ ఆఫ్ టైంని హారాలజీ అంటాం అనమాట. ఇవి ఇంపార్టెంట్ అనమాట, మెట్రాలజీ, హారాలజీ. సైన్స్ హ్యూమన్ బ్యూటీని ఏమంటారంటే కాలోలజీ, కాలోలజీ అంటాం అనమాట. సైన్స్ కాయిన్ ఏమంటే numismatics, numismatics. Study birds, birds గురించి స్టడీ చేస్తే ఆర్నిథాలజీ అంటాం, ఆర్నిథాలజీ. స్టడీ బ్లడ్, బ్లడ్ గురించి స్టడీ చేసే వాళ్ళని హీమోటాలజీ అంటాం, haematology. Study fear of height, height గురించి భయపడే వాళ్ళని ఏమంటే ఏరోఫోబియా. ఫియర్ అనేది మనకి ఎక్కడొచ్చినా కూడా English లో ఫోబియా అనేది వస్తుందన్నమాట చివర, aerophobia. Short story with moral, మోరల్తో NITI stories అనమాట. ఏమంటామంటే పెరోబుల్ అంటాం అనమాట, parable. Runs away from justice, న్యాయానికి దూరంగా ఉండే వాళ్ళని ఫొగెటివ్ అంటాం అనమాట. A school of small children, చిన్నపిల్లల స్కూల్ని ఏమంటారంటే కిండర్ గార్డెన్ అంటాం అనమాట, kindergarten. A speech made at the end of a play, దీన్ని ఏమంటామంటే ఎపిలోజీ అంటాం అనమాట, epilogue. Properties inherited from father, తండ్రి నుండి వచ్చేటటువంటి ప్రాపర్టీస్ ఏమంటామంటే ప్యాట్రిమోనీ అంటామంట. ప్యాట్రిమోనీ అంటే తల్లి నుండి వస్తే అనమాట మ్యాట్రిమోనీ అని. తండ్రి నుండి వస్తే ప్యాట్రిమోనీ, తల్లి నుండి వస్తే మ్యాట్రిమోనీ అంటాం అనమాట. Thank you all of you. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు TET D.Sc కి కావాల్సినటువంటి వీడియోస్ మన డిస్క్రిప్షన్లో Hindi ప్లేలిస్ట్ ఉంది, TET అండ్ D.Sc Hindi అని, దానిలో వీటికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. అలాగే Hindi లెటర్స్ అని ఇంకో ప్లేలిస్ట్ ఉంది, దాంట్లో స్కూల్ సబ్జెక్ట్ అవి లెసన్స్ ఉన్నాయన్నమాట. Thank you all of you, all the best.